ముదిరాజ్ జై జై ముదిరాజ్,
జై ముదిరాజ్, ముదిరాజుల ఐక్యత, ముదిరాజుల ఐక్యత.
వర్ధిల్లాలి వర్ధిల్లాలి వర్ధిల్లాలి,
అమలు చేయాలి. బీసీడీలో ఉన్న ముదిరాలను బీసీఏలకు వెంటనే అమలు చేయాలి.
అమలు చేయాలి అమలు చేయాలి
జీవో నెంబర్ ఫిఫ్టీన్ వెంటనే అమలు చేయాలి.
అమలు చేయాలి అమలు చేయాలి.
జీవో నెంబర్.
మొన్న ఎన్నికల సమయంలో రేవంత్ రెడ్డి గారు ముదిరాజులకు అన్యాయం జరుగుతుంది, ముదిరాలకు ఎవరు న్యాయం చేయలేదు, నేను గద్దెనెక్కిన తర్వాత నేను ముఖ్యమంత్రి కాగానే ముదిరాజులను వాళ్ళ ప్రధానమైనటువంటి డిమాండు బీసీ డి నుంచి బీసీఏలోకి మార్చాలి, మరి అదేవిధంగా పద్దెనిమిది సంవత్సరాలు నిన్నటువంటి మరి యువకులను మత్స్య సొసైటీలో చేర్చాలి, వారికి నేను ఈ రెండు చేస్తాను అని చెప్పి బీసీ డి నుంచి బీసీఏలోకి మార్చడానికి మా మేనిఫెస్టోలో పెడుతున్నామని చెప్పి మరి ముదిరాల అంశాన్ని బీసీఏలోకి చేరుస్తున్నామని మేనిఫెస్టోలో పొందుపరిచినటువంటి రేవంత్ రెడ్డి ఇవాళ బీసీ రాగం ఎత్తుకొని బీసీ రాగంతో ముందుకు పోతూ మరి బీసీ రాగం ఇవాళ కామారెడ్డిలో మళ్ళీ విజయోత్సవ సభ పదిహేను తారీఖు నాడు పెట్టుకొని మరి బీసీల రాగం పాడుతూ ఉన్నాడు. అంటే రేవంత్ రెడ్డికి ఇవాళ మేము ముదిరాజము కనపడతలేమా? ఓట్ల సమయంలో ముదిరాల ఓట్లు నీకు పనికొచ్చినాయి కానీ ఇవాళ ముదిరాల సమస్య నీకు పనికి రావడం లేదా, ముదిరాల సమస్య నీకు గుర్తు లేదా అని చెప్పి ఈ సందర్భంగా నేను వారికి గుర్తు చేస్తా ఉన్నాను. నేను ఇప్పుడు ఇప్పటికిప్పుడు నేను రేవంత్ రెడ్డికి చెప్తా ఉన్నాను, ఏదైతే కామారెడ్డిలో పదిహేను తారీఖు నాడు బీసీ డిక్లరేషన్ విజయోత్సవ సభ పెడుతున్నావో ముదిరాజులము ముదిరాజు హక్కుల సాధన సమితి ఆధ్వర్యంలో మరి నీ యొక్క సభను ఖచ్చితంగా అడ్డుకుంటాము. కామారెడ్డి ప్రాంతంలో ఆ యొక్క బీసీ డిక్లరేషన్ విజయోత్సవ సభను హంగామా చేస్తామని చెప్పి సభ జరగనీయమని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాము. ముదిరాజులకు ఎక్కడ చూసినా అడుగడుగున అన్యాయం చేయడం తప్ప న్యాయం చేసేటువంటి వాళ్ళు లేరు. మొన్న మరి ముదిరాజులకు మత్స్యకారులకు మరి ఉచితంగా చేప పియ్య చేప పిల్లలు ఇయ్యాల్సి ఉండగా మరి రేవంత్ రెడ్డి గారు చేప పిల్లలు ఇచ్చినటువంటి దాఖలాలు లేవు. ఎక్కడో కొన్ని చోట్ల మరి నామమాత్రంగా తూతు మంత్రంగా కొన్ని డ్యాంలలో మాత్రమే చేప పిల్లలు పోసి మరి మత్స్యకారులకు చేప పిల్లలు అందించమని చెప్తా ఉన్నాడు. ముదిరాలు పేరు అని అంటే దీనికి పాలకులు కారణం కాదా, ఇలా ఉన్న ప్రభుత్వం కారణం కాదా అని చెప్పి నేను ఇలా ప్రశ్నిస్తా ఉన్నాను. రేవంత్ రెడ్డి గారు, నువ్వు గనక ఈ పదిహేను లోపల మా యొక్క ముదిరాల ప్రధానమైన డిమాండ్ మమ్ములను బీసీ డి నుంచి బీసీఏలోకి మారుస్తూ ఏదైతే జీవో పదిహేను రెండు వేల తొమ్మిది ఏదైతే ఉందో ఆ జీవోను కనుక నువ్వు అమలు చేయకుంటే ఖచ్చితంగా పదిహేను తారీఖు నాడు కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ విజయోత్సవ సభను ఖచ్చితంగా అడ్డుకుంటాం. ప్రతి ముదిరాజు కూడా నడుం బిగించాలి, ఆ సభను అడ్డుకోవాలని చెప్పి సందర్భంగా నేను రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర ముదిరాలందరికీ ముదిరాజ హక్కుల సాధన సమితి పక్షాన పిలుపునిస్తా ఉన్నాను. జై ముదిరా, జై ముదిరాజ్.
రేపు పదిహేనో తేదీ నాడు కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ పైన ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఎన్నికలకు ముందు కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ అని మరి ప్రకటించి ఆ బీటీ బీసీ డిక్లరేషన్ను పదిహేను నాడు విజయోత్సవ సభగా మరి బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఉద్యోగ రాజకీయ మరి రిజర్వేషన్ను ప్రకటిస్తానని మాట ఇచ్చిన దాని ప్రకారం మరి కామారెడ్డిలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి ఆయన మీటింగ్ పెడతా ఉన్నాడు, విజయోత్సవ విజయోత్సవ సభ. ఇది మాటల వరకే కాదు, మరి ఆ రోజు ప్రకటించినటువంటి బీసీ డిక్లరేషన్లో భాగంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ముదిరాజులు చాలా అన్యాయానికి గురైతారు, అత్యధిక జనాభా అత్యధిక ఓట్లు ఉన్నాయని మరి నమ్మబలికి ప్రగడ ప్రగడబాలు పలికినటువంటి రేవంత్ రెడ్డి గారు ఇప్పుడే మరి ఈ యొక్క డిక్లరేషన్లో బీసీ ముదిరాజులను మర్చిపోయారా? మరి ముదిరాజులు అత్యధిక ఓట్లు వేయించుకొని ఇలా గద్దెనెక్కి మరి విస్మ విస్మరిస్తే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ముదిరాజులు మరి రేపు జరగబోయే పదిహేనో తేదీ నాడు జరిగే బీసీ డిక్లరేషన్ మహోత్సవాన్ని మేము అడ్డుకుంటామని, అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి ముదిరాజులు కూడా దీన్ని గమనిస్తూ ఉండాలి. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో అత్యధిక జనాభా ఉందని ఓట్ల ముంగట ఆయన అవకాశవాదం కోసం మరి ముదిరాజులను మచ్చిక చేసుకున్నట్టు ముదిరాజులను భుజాల మీద ఎత్తుకొని ఓట్లు వేయంగానే మరి సీట్లు ఎక్కి ఇలా ఓట్లు ముదిరాజుల గురించి ఆలోచించకుండా మరి సమావేశాలు నిర్వహిస్తుంటే ఈ రోజు ముదిరాజులు అడ్డు అడ్డుకునే పరిస్థితిలో ఉన్నారు ఈ రాష్ట్రంలో ఖచ్చితంగా. ఎందుకంటే చాలా అన్యాయానికి, అవమానాలకు, అవహేళనలకు మరి సీట్లు ఏ పార్లమెంట్ కానీ అసెంబ్లీలో కానీ ఇలా ముదిరాజుల సంఖ్య లేదు. దాన్ని దృష్టిలో ఉంచుకొని మీరు స్థానిక సంస్థలలో ముదిరాజులను మరోసారి నట్టేట ఉంచాలని స్థానిక ఎలక్షన్లను దృష్టిలో పెట్టుకొని ఇలా మీరు బీసీ డిక్లరేషన్ మీద కామారెడ్డిలో సమావేశం నిర్వహిస్తూ ఉన్నారు. దాన్ని ఇలా మళ్ళీ ఈ స్థానిక సంస్థలలో మీరేదో మీ పార్టీ వాళ్ళని గెలిపించుకోవాలని ఆతృత ఉంది, కానీ మా హక్కులను మాకు ఇచ్చిన మాటను నిలబెట్టుకోకపోతే మీ ప్రభుత్వాన్ని కూడా తుంగలో దొక్కేటువంటి ప్రమాదం మా ముదిరాల చేతుల్లో ఉంది. దయచేసి ఆలోచించాలి ఇప్పటికైనా మీరు. ఎందుకంటే ముదిరాలను తక్కువ అంచనా వేసి మీరు ఏ పబ్బం గడుపుకొని మీరు రాజ్యాధికారాన్ని మీరు అనుభవిస్తూ ఉంటే చూస్తే గతంలో ఉన్నటువంటి పరిస్థితులు ముదిరాలు లేరు. ఈ రోజు ముదిరాలు కూడా చైతన్యవంతులైనరు. మీ పని పట్టడానికే పదిహేనో తేదీ నాడు మేము కూడా చలో కామారెడ్డి డిక్లరేషన్, దాని బీసీ డిక్లరేషన్ పైన ముదిరాల హక్కుల పోరాటం పైన మరి మా ఇచ్చే డిక్లరేషన్లో మా వాటాను కూడా ప్రకటించేందుకు మేమంతా చలో కామారెడ్డి ప్రకటిస్తూ ఉన్నాం.
ఈ నెల పదిహేనవ తారీఖు నాడు కామారెడ్డిలో మరి బీసీలకు నేను నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేస్తున్నా అని విజయోత్సవ సభకు సిద్ధమవుతున్న రేవంత్ రెడ్డి ఇలా ముదిరాజ్ హక్కుల సాధన సమితి నుంచి హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం, హుకుం జారీ చేస్తా ఉన్నాం. ఎన్నికల కంటే ముందు కాలు గజ్జ కట్టుకొని మరి ఈ రాష్ట్రంలో అత్యధిక జనాభా కలిగినటువంటి ముదిరాలకు నేను ప్రాతినిధ్యం ఇస్తా ఉన్నా, మరి ముదిరాలు అత్యధిక ఓటు శాతం ఉన్నారు, మీకు గౌరవం ఇస్తున్నా అని చెప్పి మరి ఎన్నికల కంటే ముందు కామారెడ్డిలో నలభై రెండు శాతం డిక్లరేషన్లో మరి ముదిరాలకు కూడా బీసీడీలో ఉన్నటువంటి ముదిరాలను బీసీఏలోకి మారుస్తా అని ప్రగల్భాలు పలికి ఇలా ఓట్లు వేయించుకొని ఓడ ఎక్కేదాకా ఓడ మల్లప్ప, ఓడ దిగినక్క బోడ మల్లప్ప అనే విధంగా ఇలా రేవంత్ రెడ్డి వ్యవహరిస్తా ఉన్నాడు. తస్మాత్ జాగ్రత్త రేవంత్ రెడ్డి గారు, ముదిరాల కనుక బీసీడీ నుంచి బీసీఏలకు మారకపోతే మరొక్కసారి ఈ రాష్ట్రాన్ని ముదిరాలు అతలాకుతలం చేసి అష్టదిగ్బంధనం చేస్తారని చెప్పేసి హెచ్చరిస్తూ మరి పదిహేనవ తారీఖు నాడు చలో హైదరాబాద్కు ముదిరాజులంతా పిలుపునిస్తా ఉన్నారు. అయ్యా రాష్ట్ర ముద్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ముదిరాజులారా, మరి ఈ నెల పదిహేను నాడు మనందరం చలో కామారెడ్డిలో భాగంగా ముదిరాల మధ్య కామారెడ్డి పోయి మరి ఆ సభను అడ్డుకోవాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి మన హక్కులు ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు సాధించుకుంటామని తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరు కూడా మరి పదిహేనున చలో కామారెడ్డిలో భాగంగా అందరూ కూడా పాల్గొని మన ముద్రా హక్కులను సాధించుకోవాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
జై ముదిరాజ్.
తెలంగాణలో ఉన్న ముదిరాజులను దాదాపు ఐదు సంవత్సరాలు తొమ్మిది సంవత్సరాలు మరి కేసీఆర్ వాడుకున్నాడు. తర్వాత ఎలక్షన్ అప్పుడు మరి కేసీఆర్ గారు టీఆర్ఎస్ నుండి ఒక టికెట్ కూడా ఇవ్వలేదు. దానికి మేము వ్యతిరేకించి మరి కాంగ్రెస్కు సపోర్ట్ చేసినాము. ఆనాడు కాంగ్రెస్ కూడా ముఖ్యమంత్రి కూడా మరి మీకు ఎమ్మెల్యే టికెట్ ఇస్తాము, మిమ్మలను కడుపులో పెట్టి దాచుకుంటామని మరి ఆనాడు ఇప్పుడున్న రేవంత్ రెడ్డి గారు చెప్పారు. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఇప్పుడు కేసీఆర్కు ఏ ఏ గతి పట్టిందో నీకు కూడా మమ్మల్ని గమనించకపోతే నీకు ఆ గతి పడుతుంది. ఖబర్దార్ ఖబర్దార్ మరి అంటున్నాము, చెప్తున్నాం మీకు. నువ్వు మాది ముదిరాజులను ఖచ్చితంగా గమనించాలి. మరి ఏ పార్టీ గెలవాలన్నా ముదిరాజులను ఖచ్చితంగా మీ తోడుంటాం కాబట్టి మీరు మాకు బీసీ ఏ నుండి బీసీ బీసీ డి నుండి బీసీ ఏలకు మరి మా గ్రూపును మారవాలని మేము ఖచ్చితంగా అందరం అంటున్నాము. కాబట్టి కాంగ్రెస్ గవర్నమెంట్ ఉండాలనుకుంటే, మళ్ళీ రావాలనుకుంటే ముదిరాజులను ఖచ్చితంగా నువ్వు ముందుండి మాకు ఇచ్చినటువంటి ఆలోచన విధంగా మాకు ఇచ్చినటువంటి అభయము చేయించాలని మేము కోరుతున్నాము.
జై.